Welcome to Star nine News.
Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్ మండలంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆయా శాఖల అధిపతులు, ఇన్ఛార్జీలు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ కృష్ణప్రసాద్, ఎంపీడీఓ భారతి జాతీయ జెండాను ఎగురవేశారు. అలాగే సుజాతనగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు అధ్యక్షతన జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథులు మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నటువంటి మహనీయుల త్యాగాలను పిల్లలకు వివరించారు. విద్యార్థులకు చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలని అన్నారు. గత సంవత్సరం పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు డాక్టర్ పోటు రాఘవరావు, మన్నెపల్లి రవి ఆధ్వర్యంలో నగదు బహుమతిని అందజేశారు. అనంతరం పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పీఎం శ్రీ పాఠశాల చైర్మన్ చింతలపూడి సుజాత, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతలపూడి శేఖర్, గురజాల సీతయ్య, సిపిఐ నాయకులు కుమారి హనుమంతరావు, బొడ్డు కేశవరావు, మూడు గణేష్, సిపిఎం నాయకులు వీల రమేష్, పాఠశాల ఉపాధ్యాయులు, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ ఉబ్బనవల్లి శ్రీనివాస్ గారు, చింతలపూడి రాజశేఖర్ గారు, మండే వీర హనుమంత ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా.
పిల్లలకి మొదటి నుంచి ఆ సృజనాత్మకత అనేది ఉన్నట్లయితే రేపు భవిష్యత్తులో ఎదగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంటే మార్క్స్ తెచ్చుకోవటము ఇది తప్పనిసరిగా అవసరమే. దీంతో పాటుగా వీళ్ళలో సృజనాత్మకత అనేది బాగా పెరగాలి. కాబట్టి టీచర్స్ వీళ్ళందరూ కూడా దీనికి కృషి చేస్తారని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు మా వంతుగా గ్రామస్తులుగా మేము కూడా అందిస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను.
సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఇక్కడ ఈ స్కూల్లోనే చదువుకున్నటువంటి విద్యార్థిని చిన్నప్పుడు ఇదే గ్రామంలో. కాబట్టి ఈ స్కూల్ అంటే మాకు అమితమైన ప్రేమ. ఆ ప్రేమ వాటితోటే ఇప్పుడు ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలకి ప్రతి సంవత్సరం ఎంకరేజ్ చేయడం కోసం పదో తరగతిలో ఫస్ట్ వచ్చినటువంటి పిల్లవాడికి ఒక పదివేలు పది లక్ష పదివేల రూపాయలు, సెకండ్ వచ్చినటువంటి పిల్లవాడికి ఐదు వేల రూపాయలు మా బావగారు అయినటువంటి మన్నెపల్లి కోటేశ్వరరావు గారి ద్వారా వారి సంస్కరణ ద్వారా వారి మరణానంతరం వారు ప్రకటించారు. కాబట్టి వారి యొక్క తీపి గుర్తులతోటి ఈ ఇక్కడ ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఈ స్కూల్ అంటే మాకు విపరీతమైన ప్రేమ ఉన్నటువంటి.